చేస్తున్నాడు. ఒకసారి యేసు ప్రభు యెరికో నుండి మరో గ్రామానికి నడిచి వెళుతున్నాడు. అలా వెళుతున్నప్పుడు దారి ప్రక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డోళ్ళు అరుస్తున్నారు, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు. నిలిచి వానిని చూసి దగ్గరికి రమ్మన్నాడు. అంతలో ఏమైందో తెలుసా? అక్కడ ఉన్నటువంటి భక్తులంతా, రై నోర్మీరా, నోర్మీమని చెప్తుంటే నోర్మీరా, కూర్చోరా, మతిలేనోడా, లే కూర్చో, పెద్ద పెద్దగా అరుస్తావేంట్రా? అప్పుడు ఆ ఇద్దరు గుడ్డోళ్ళు ఏం చేశారో తెలుసా? బైబిల్లో రాసిందండి, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఒకటో వాక్యంలో, వాళ్ళు మరింత కేకలు వేశారు అని ఉంది. ఆ మెస్సయ్య వెళ్ళేటప్పుడు మేము మౌనముగా ఉండం, ఆయన పిలుస్తాం, కేకలు వేస్తాం, మీరెవర్రా మమ్మల్ని నోరు మూయమనేదానికి అన్నట్టుగా అత్యధికముగా కేకలు వేసి అరుస్తున్నారు. అప్పుడు యేసు ప్రభు నిలిచి అతన్ని చూసి వాళ్ళిద్దరినీ ముట్టి వాళ్ళకి కళ్ళు తెరిపించాడు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. వాళ్ళకి కళ్ళు బాగైపోయాయి. బాగైన తరువాత, ఇదిగో కనబడుతున్నాయా, ఎన్నేళ్ళు అని వాళ్ళని అడగల, ఎన్నేళ్ళు అని అడగల, ఇప్పుడు ఎన్నేళ్ళు అని వాళ్ళని అడగల. కారణం ఏంటంటే వాళ్ళు కాస్త చూపు వస్తే అడుక్కు తినేదానికైనా పనికొస్తున్నట్టుగా వాళ్ళు అరిస్తే వాళ్ళకి పరిపూర్ణమైన చూపు దయచేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ముట్టడం ఏమిటి, సగం చూపు రావడం ఏంటి? ఆయన ముట్టడం ఏమిటి, కళ్ళు వచ్చాయా లేవా అని అడగడం ఏంటి? పరిపూర్ణమైనటువంటి చూపు ఎందుకు వచ్చిందయ్యా వాళ్ళిద్దరికి అంత తేటగా చూపు అంటే? వాళ్ళు అరిసిన అరుపులు అంటే ప్రార్థన అని అర్థం. ఆమేన్.